Hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇక ఇవాళ వీడియో ఏంటంటే అండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే వచ్చేసిందండి. రాష్ట్రంలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మనకి ఈ అన్నదాత సుఖీభవ పథకం పైన ఒక క్లారిటీ ఇచ్చేసారనమాట. రైతులకు ఇవ్వబోయే ఇరవై వేల రూపాయలు ఎప్పుడు అకౌంట్లో వేస్తారు, ఏ రైతులకు వేస్తారు, మరి అర్హులైన రైతుల లిస్టు ఏ క్వాలిటీస్ ద్వారా బయటికి తీస్తారు అనే విషయాన్ని డీటెయిల్గా ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మరి ప్రాసెస్ ఏంటి, మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి, వివరాలు ఏంటి అనేవి వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము, పదండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు అయితే ఉన్నారో, సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు రైతులు, సొంత భూమిని సాగు చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి గాను ఇరవై వేల రూపాయలు ప్రతి ఎకరానికి అర్హులైన ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగిందండి. అనుకున్నట్టుగానే వాళ్ళు ఫామ్లోకి రావడం కూడా జరిగింది. అయితే ఈ ఇరవై వేల రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు మనకు వస్తాయి. అలాగే పద్నాలుగు వేల రూపాయలు మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇదే పథకము గతంలో గత ప్రభుత్వంలో రైతు భరోసా అనే పేరు మీద ఉండేదండి. గత ప్రభుత్వంలో రైతు భరోసాగా ఉండే ఈ పథకానికి సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం అయితే జరిగిందండి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా. అయితే ఇచ్చిన హామీని నెరవేర్చేందుకు గవర్నమెంట్ చాలా కృషి అయితే చేస్తుందన్నమాట. దీని గురించి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది అసెంబ్లీలో. నాలుగు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ని ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఈ డబ్బుకి ఎప్పుడు రైతుల ఖాతాలోకి పడతాయి అంటే కనుక దానిపైన కూడా ఒక అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట అండి. ముందుగా అయితే ఎవరైతే రైతులు ఉన్నారో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ యొక్క పథకానికి అర్హులుగా ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే మీరు అప్లై చేసుకోవాలన్నమాట. కొత్తగా కౌలుకి భూములు తీసుకున్న రైతులైనా కానీ, సొంత భూములు కలిగి ఉన్న రైతులైనా కానీ, మీరు పాతగా మీరు రైతు భరోసా తీసుకుని ఉన్న రైతులైనా కూడా మీరు మళ్ళీ అప్లై చేసుకోవాలన్నమాట. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క పాస్బుక్ యొక్క జిరాక్స్, అలాగే మీ యొక్క bank account, phone number details అన్నీ ఇచ్చి మీరు మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ అప్లై చేసుకోండి. లేకపోతే మీ సేవలో కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు రైతు భరోసా కేంద్రాల్లో అయితే మీకు రైతుల కోసం ప్రత్యేకించి ఏర్పాటు చేసిన కేంద్ర కార్యకలాపాలు సాగించే ఆఫీసులు కాబట్టి మీకు అక్కడ సహాయకులు ఉంటారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చేసుకోవచ్చు.
అలాగే మీ యొక్క అకౌంట్కి ఈకేవైసీ, ఎంపీసీ లింకులు కూడా చేయించుకుని ఉండాలండి. దీంతో పాటుగా ఎవరైతే పంట వేశారో పంట పెట్టిన పంట నష్టం కింద మీ పంటని ఈ క్రాప్లో కూడా నమోదు చేయించుకోవాలండి. ఒక వెబ్సైట్ ఉంటుందన్నమాట. వెబ్సైట్ ద్వారా నమోదు చేయించుకుని ఉంటే కనుక మీకు ఈ క్రాప్ ద్వారా ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ మీ పంటకి నష్టం వాటిల్లితే కనుక దానికి కూడా ఎకరానికి ఇరవై ఐదు వేలు చొప్పున నష్టపరిహారం అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీరు మీ యొక్క పంటని ఈ క్రాప్ చేయించుకోవడం వల్ల మీకు కావాల్సినటువంటి పెట్టుబడి రుణాలు కానివ్వండి, మీ యొక్క పంటకి పంటకి కావాల్సిన విత్తనాలు, ఎరువులు, అలాగే ప వ్యవసాయ పనిముట్లు కూడా సబ్సిడీ పైన ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఈ క్రాప్లో పంట నమోదు చేయించుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మీ యొక్క పంటకి ఎప్పుడైనా రుణాలు కావాల్సి వస్తే మీరు వెంటనే రుణాలు రుణాలు తీసుకోవచ్చు. అలాగే చాలా రకాల లోన్స్ ఉంటాయండి వ్యవసాయం చేసే రైతులకు. ఆ లోన్స్ అన్నీ మీకు రావాలంటే కనుక మీరు మీ యొక్క పంటని ఈ క్రాప్ అనే వెబ్సైట్లో నమోదు చేయించుకుని ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అనర్హతంగా ఎవరైనా డబ్బులు తీసుకుంటూ ఉంటే వాళ్ళందరికీ కూడా ఏరివేత కార్యక్రమం అనేది స్టార్ట్ అయిపోయిందండి. చాలా క్లియర్గా వెరిఫికేషన్ అయితే జరుగు జరుగుతుందన్నమాట. ప్రతి రైతు ఈ యొక్క పథకానికి అర్హత ఉంటేనే రైతులకు ఇవ్వాలి, అర్హతంగా ఉన్న రైతులకు ఇవ్వద్దు అన్న ఉద్దేశంతో మీ డాక్యుమెంట్స్ అన్నిటినీ చాలా క్లియర్గా వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుందండి. మీరు వెరిఫికేషన్ చేయించుకుని మేము అర్హత మాకు అర్హత ఉంది అని అను ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే అకౌంట్లో పడబో పడతాయన్నమాట. ఎవరైనా ఇంకా వెరిఫికేషన్ చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అవ్వగానే మీరు వెళ్ళి మీ యొక్క వాళ్ళు అడిగేటువంటి డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేసి మీరు వెరిఫికేషన్ చేయించుకుని రెడీగా ఉండండి. ఇలా అయితేనే మీకు గవర్నమెంట్ వారు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అకౌంట్లో వేసినప్పుడు మీ అకౌంట్లోకి పడతాయి అన్నమాట. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం పీఎం కిసాన్ కింద ఇవ్వవలసిన పంతొమ్మిదో విడత డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. ఇప్పటికే పదిహేడో విడత, పద్దెనిమిదో విడత కూడా విడుదల చేశారు కదా. రీసెంట్గా పంతొమ్మిదో విడత కూడా విడుదల చేయడం జరిగిందండి. అయితే మీకు ఆ ఆరు వేలు తర్వాత ఇందులో మొదటి విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అవి ఇవి కలుపుకొని మీకు మొత్తానికి పదమూడు వేల రూపాయలు అయితే మీ అకౌంట్లో పడబోతున్నాయి అన్నమాట. రైతులందరూ సిద్ధంగా ఉండండి. ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే అప్లై చేసుకోండి. చాలామందికి ఈ సంవత్సరమే భూమి వారికి వచ్చి ఉండొచ్చు, వారి పూర్వీకుల నుంచి భూమి వారి పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే చాలామంది రైతులు కొత్తగా కౌలు భూములు తీసుకుని సాగు చేస్తూ ఉండవచ్చు. అలాంటి రైతులు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు వెంటనే అప్లై చేసుకోండి. ఇలా చేయడం వల్ల మరి మీకు గవర్నమెంట్ వారు వచ్చే డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయండి. ఈ డబ్బులు మరి డిసెంబర్ ఫస్ట్ వీక్లో ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందని అయితే చెప్పడం జరిగిందనమాట. డిసెంబర్ ఫస్ట్ వీక్లో ప్రాసెస్ స్టార్ట్ చేసి మనకి జనవరి సంక్రాంతి అప్పుడు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు అని చెప్పడం అయితే జరిగిందండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.